నమస్తే, welcome to Manam TV. నా పేరు వాలి. అమెరికా మాజీ అధ్యక్షుడు, ప్రస్తుతం రిపబ్లిక్ పార్టీ తరఫున అధ్యక్ష రేసులో ఉన్న డొనాల్డ్ ట్రంప్ పై హత్యాయత్నం జరిగిన విషయం తెలిసిందే. ఈ వార్త విని ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఆయన అభిమానులు కావచ్చు, సో అందరూ కూడా ఒక్కసారిగా షాక్ గురైన పరిస్థితి కనిపించింది. యాక్చువల్గా ఆయన ప్రాణాలతో బయటపడటానికి కారణం ఆ పూరి జగన్నాథుడి కృపే అని ఇస్కాన్ ప్రతినిధులు తెలియజేసిన పరిస్థితి ఉంది. ఎందుకంటే గతంలో ఆ పూరి జగన్నాథుడి రథాలు తయారు చేసుకునేదానికి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో డొనాల్డ్ ట్రంప్ తన ట్రైన్ యార్డ్ను ఇచ్చి, అంటే ఉచితంగా ఇచ్చి, మీరు అందులో రథాలు తయారు చేసుకోండి అని చెప్పి ఫ్రీగా ఇచ్చి ఆయన సహకారం అందించారు. సో ఆ రోజు పూరి జగన్నాథుడికి చేసినటువంటి సేవే ఈరోజు డొనాల్డ్ ట్రంప్ని కాపాడిందని ఇస్కాన్ ప్రతినిధులు తెలియజేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ముఖ్యంగా నిన్న ఆ దాడి జరిగిన సమయంలో ఎలాంటి ఒక ఉద్వేగ పరిస్థితి కనిపించిందో మనం చూసాం. డొనాల్డ్ ట్రంప్ చెవికి గాయమైంది. తల ఒక్కసారిగా పక్క తిప్పినప్పుడు వెనక నుంచి దుండగుడు కాల్పులు జరపగానే నాలుగు రౌండ్లు ఆయన చెవికి తగిలి తీవ్రమైన గాయమైంది. ఆ సమయంలో ఆ సభలో పాల్గొన్న వ్యక్తి కూడా చనిపోయాడు. వెంటనే సీక్రెట్ ఏజెన్సీ ఏజెంట్లు అందరూ కూడా ఆయనకు వలయంలాగా ఏర్పడి ఆయన కాపాడారు. సో వెంటనే ఆయనకి తీవ్ర గాయమైనా సరే డొనాల్డ్ ట్రంప్ ఒక పిడికిలి పైకెత్తి ఫైట్ ఫైట్ అంటూ ఆయన నినాదాలు చేసినటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా ఆ పూరి జగన్నాథుడి కృప డొనాల్డ్ ట్రంప్ మీద ఉందనే చెప్పాలి. ఎందుకంటే ఇస్కాన్ ప్రతినిధులు ఏం తెలియజేస్తున్నారంటే, ప్రస్తుతం పూరి జగన్నాథుడి రథోత్సవాలు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ సమయంలో సరిగ్గా ఇలాంటి సమయంలోనే డొనాల్డ్ ట్రంప్ మీద కూడా దాడి జరగటం, పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నలభై ఎనిమిది సంవత్సరాల క్రితం ఆ రోజు ఆయన చేసినటువంటి సేవ, పూరి జగన్నాథుడి రథాలు తయారు చేసుకునే దానికి దాంట్లో ఉచితంగా తనకున్నటువంటి ట్రైన్ యార్డ్ని మీరు రథాలు తయారు చేసుకోండి, ఇందులో ఉచితంగా మీరు ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదని చెప్పి ఆయన జగన్నాథుడికి సేవ చేశాడు. కాబట్టి ప్రస్తుతం రథోత్సవాలు జరుగుతున్న ఈ సమయంలో ఆయన ప్రాణాలతో బయటపడ్డాడు, కాల్పులు జరిపినా సరే అని చెప్పి ఇది దీన్ని అనుసంధానిస్తూ సో ఇస్కాన్ ప్రతినిధి బృందం అఫీషియల్గా మా పేర్కొన్నటువంటి విషయం కనిపిస్తుంది. సో నిజంగానే, ఎందుకంటే దేవుడికి సేవ చేస్తే ఏదో ఒక రూపంలో ఆ దేవుడు మళ్ళీ కాపాడతాడు అనటంలో సో ఎలాంటి సందేహం లేదని కూడా పూరి జగన్నాథుడి భక్తులు ప్రస్తుతం దీన్ని గుర్తు చేసుకుంటూ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది.